గీసుకొండ మండల కేంద్రంలో పీడీఆర్ ఫంక్షన్ హాల్లో పరకాల నియోజకవర్గం టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి మాట్లాడుతూ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఇంత తొందరగా విఫలమైన ప్రభుత్వాన్ని నేను చూడలేదు. ప్రజలు కేసీఆర్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు బీఆర్ఎస్కే ఓటేస్తామంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మేము తెచ్చిన పనులు పూర్తి చేస్తే చాలు, నాయకుల కన్నా ప్రజలు మా వైపే ఉన్నారు. డాక్టర్ సుధీర్ కుమార్ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తారు. కాంగ్రెస్ బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చింది. ఉచిత బస్సు పథకంతో ఆర్టీసీకి బాకీ ఉన్నారు. రేవంత్ రెడ్డికి హామీలు అమలు చేసే చిత్తశుద్ధి ఉంటే ప్రమాణాలు ఎందుకు? దమ్ముంటే హరీష్ రావు సవాల్ను స్వీకరించాలి. బీఆర్ఎస్ హయాంలో ఒక్క మోటార్ అయినా కాలిందా? రైతులకు మళ్లీ రాత్రిపూట పొలాల దగ్గర పడుకోవాల్సిన దుస్థితి వచ్చింది. బీఆర్ఎస్ హయాంలో పరిశ్రమలు పెద్ద ఎత్తున వచ్చాయి. ఈ కార్యక్రమంలో పరకాల నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి శాసన మండలి డిప్యూటీ చైర్మన్ గారికి, అలాగే మరి వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, మేము సైతం మరి ఎంపీ గారి గెలుపులో మా బాధ్యత తీసుకుంటాం, మేము కూడా పనిచేస్తామని చెప్పి ముందుకు వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. పత్రికా విలేకరులకు మరి ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు. అయితే ఒకసారి మీరు ఆలోచించాలి, ఆనాడు 2014లో మేము ఇందాక మాట్లాడినట్టు గ్రామానికి నలుగురు ముగ్గురు ఐదుగురు కన్నా ఎక్కువ లేరు నాకు. ఏది చెప్తే అది తూచా తప్పకుండా పనిచేసే వాళ్ళు ఉండే. అర్ధ గంటల మెసేజ్ పాస్ చేస్తే 10 నిమిషాల ముందే వచ్చి ఉండేవాళ్ళు పనిచేసి. ఆ కసితోటి పనిచేసింది కాబట్టి, ఆ కసి ఉంది కాబట్టి 2014లో సుడిగాలి లాంటి మరి ఉద్యమంగా లేచి తెలంగాణ గొడవ ఉన్నప్పటికీ కూడా ఎదురుగాలికి సైకిల్ దొక్కి గెలిచింది మనం. అది గెలిపించింది మీరు అందరూ. అదేవిధంగా ఉద్యమంలో పనిచేసి కష్టానికి నష్టానికి ఓర్చుకొని తెలంగాణలో మేము తెలంగాణ సైతం అని పనిచేసిన ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో గావాళ్ళు తెలుగుదేశంలో పాతోళ్ళు మాత్రమే ఉన్నారు ఇక్కడ. ఇక మధ్యలో వచ్చిన మధ్యలో పోతూనే ఉన్నారు, మధ్యలో వేయరు. ఇలా మధ్యలోకి వెళ్ళిపోయిన వాడు ఎవరంటే ఉద్యమకారులు తెలుగుదేశం పార్టీలు ఇక్కడ ఉన్నారు, మధ్యలో వచ్చినోడు వేరే పార్టీలు మాత్రమే పోయింది. ఇలా కష్టానికో నష్టానికో ఓర్చుకొని నాతో ఉన్న వాళ్ళందరినీ కూడా కాపాడుకునే బాధ్యత నాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఇవాళ తెలుసా నికార్సేందో నీళ్ళేందో ఇవాళ తెలుసా. ఇందాక మనోళ్ళు అన్నట్టు నిన్న దాకా న్యాయపడి ఉంటారు, నాతోనే తిరుగుతారు. 4 రోజులకే ఎలక్షన్ అనగా పోవడం అనేది, మేము పోతారు అని చెప్పుకోవడం అనేది ఇంతవరకు సంభవం మీరు ఆలోచించాలి. నేను వాళ్ళ విజ్ఞతగా వదిలిపెడతానా? ఇవాళ నేను ఉండమని కాదు, పొమ్మని కాదు, మీకు అత్యధికంగా గౌరవించినందుకు మా వాళ్ళు గౌరవించలేకపోయి మీకు నా పక్క కూర్చుని పెట్టుకున్నందుకు ఇక వాళ్ళనే ఉంచుకోవడానికి పేరు ఉన్నారు. కానీ మీకు ఏం లోటు చేసినా, ఇవాళ ఏం తక్కువ చేసినా, ఏం గౌరవించలే, ఎక్కడ మర్యాద చేయలే, ఎక్కడ ముందుంచలే. నేను అడుగుతా ఉన్నా ఈరోజు నిజంగా పార్టీకి కష్టం వచ్చింది, రాష్ట్ర వ్యాప్తంగా మన పార్టీకే కష్టం వచ్చింది. ఇవాళ ఒక కుటుంబ సభ్యులైన వాళ్ళు ఉంటే కుటుంబంలో బిడ్డకో కొడుకో తండ్రికో తల్లికో ఎవరికో ఏదైనా కష్టం వస్తుంది, ఆపద వస్తుంది, ఆదుకొని ఆ కుటుంబాన్ని పట్టుకొని ఉన్నోడే నిజమైన కుటుంబ పెద్ద అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎలా వస్తుంది? భార్యకి ఏదైనా ఇబ్బంది అని చెప్పదు, దాన్ని వదిలిపెడదామా? భర్తకి ఏదైనా జబ్బు అయ్యి హాస్పిటల్ పడతాడు, వదిలిపెడతారా? కొడుకు యాక్సిడెంట్ అయ్యి కాలు విరుగుతుంది, వాడిని వదిలిపెడతారా? ఇలా కష్టకాలంలో కుటుంబంలో పట్టుకొని ఉన్నోడే నిజమైన కార్యకర్త. అరే నాకు అర్థం కాదు, పక్కింటోడు పిలుస్తాడు, పక్కింటోడు పిలుస్తాడు, పక్కింటోడు, అరే ఎందుకు పోతానంటే పక్కింటోడు పిలుస్తాడు, ఇదేంటి నాకేం నేను పోతానని కాదు, ఆయన పిలుస్తాడంటే నేను పోతాడట. ఎక్కడ పిలుస్తారు, ఎక్కడ పోతారు? నీ సూపర్ ఉండేదా పిలిచేది, లేకపోతే ఎందుకు పిలుస్తారు? ఎందుకు పిలుస్తారా? మన సూప్ ఒక్కసారి అటు ముఖాన్ని పిలుస్తాడు ఎవరన్నా పక్కోడు. అని చెప్పుకోవడానికి కూడా కారణాలు లేవు. నిజంగా ధర్మారెడ్డి దగ్గర తప్పు ఉందా? ధర్మారెడ్డి తప్పు చేస్తాడు, ఈయన కరెక్ట్ కాదంటే పార్టీ మారు. ఇలా కేసీఆర్ తప్పు చేసాడు అంటే పార్టీ మారు. ఇలా ఏంటి, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో పెట్టి ఇలా హైదరాబాద్ తెలంగాణ. ఇవాళ తెలంగాణను ఎవరు చూసినా ప్రపంచంలో ఇవాళ తెలంగాణ ఎక్కడిది, హైదరాబాద్ ఎక్కడిది చూసే రీతిలో ఇవాళ డెవలప్ చేసాడు. కాకపోతే కార్యకర్తలు కొంచెం అన్యాయం జరగవచ్చు, కార్యకర్తలకు లాభం జరగకపోవచ్చు, కార్యకర్తకు మరి ఒక రకంగా పేరు రాకపోవచ్చు. ఇవాళ కేసీఆర్ గారు పారదర్శకంగా ఏదున్నా సమాంతరంగా ఏదున్నా పేదవాడికి వెళ్ళిపోవాలి, పేదవాడికి చెందాలనే న్యాయమైన దృక్పథంతో పోవడం వల్ల ఇవాళ కొంత పార్టీకి నష్టమైంది. నేను అడుగుతున్న ఇవాళ నిజంగా ఒక్కసారి ఆలోచిస్తే, మనసు పెట్టి ఆలోచిస్తే, ఆనాడు తెలంగాణ వచ్చే ముందు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, నేను తెలంగాణ తెచ్చుకున్నా, మళ్ళీ నన్నే ముఖ్యమంత్రి చేయండి, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే నేను ఇది ఇది చేస్తా అని చెప్పి మేనిఫెస్టో పెట్టుకున్నాను. మేనిఫెస్టోలో పెట్టుకున్నది ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా చేస్తూనే మేనిఫెస్టో లేని ప్రామిసులు కూడా అనేకం చేసాడు, అనేక రకాలు చేసాడు. సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు.
నేను తెలుగుదేశంలో నుంచి పార్టీ మారే ముందు సార్ దగ్గర పోయి, మరి పార్టీ మారుతాను సార్, నా నియోజకవర్గానికి మరి మీ ఎమ్మెల్యే లెక్కనే చూడాలి, నాకు ఈ నిధులు కావాలంటే ఏం కావాలో అడగమన్నాడు. ఒక 250 కోట్లు నా నియోజకవర్గానికి అభివృద్ధి నిధులు కావాలని అడిగినాం. 250 కోట్లు ఇస్తా అన్నాడు. ఇక నేను రెండో మాట మాట్లాడకుండా నోరు మూసుకొని వచ్చాను. ఇలా 1000 కోట్లు కాదు, పోయిన టర్మ్లో 1400 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చాడు. అంటే ఆయనకు ఆ సూపు ఉంది, ముందు సూపు ఉంది, చేసే సత్తా ఉంది, చేయాలని దృక్పథం ఉన్నది. మన పార్టీ కూడా, మంది పార్టీ కూడా, ఇంకో పార్టీ కూడా చేయాలని దృక్పథం ఉన్నది. మీకు ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా, మీకు చాలా చెప్పాలని చాలా ఉంటాయి కానీ మనకు అర్థమయ్యేది ఒకటి చెప్తా. ఆనాడు 200 రూపాయల పెన్షన్ గ్రామాలలో ఉంటే 20 మందికో 30 మందికో 50 మందికో ఉన్నది. నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే 200 రూపాయల పెన్షన్ 1000 రూపాయలు చేస్తా అన్నాడు. అదే కాకుండా మీరు 30-40 మందికి గ్రామాలను ఇస్తున్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి, 65 సంవత్సరాల మీద ప్రతి ఒక్కరికి, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా నేను 1000 రూపాయలు చేస్తా అన్నాడు. అన్నాడా? సపోర్ట్ చేస్తారు. ఎలక్షన్ మేనిఫెస్టో పెట్టినప్పుడు అన్నాడు. ఇది కొంచెం మీరు వినాలి. అది ఎందుకంటే ఇప్పటి ప్రభుత్వానికి మన ప్రభుత్వం తేడా తెలుస్తుంది. నేను అనుకున్నా 200 పెన్షన్ 1000 ఇస్తానంటాడు, అంటే 500 పెరుగుతుంది, మళ్ళీ ఊళ్ళో ఉన్న వాళ్ళు అందరికి ఇస్తానంటాడు.